ఓకే ఇక్కడ సంబంధించి కొన్ని ఇష్యూస్ అనేది మార్నింగ్ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ లో ఎమ్మెల్యే గారు ఐడెంటిఫై చేశారు సో ఆ ఇష్యూస్ అన్ని కూడా ఒకసారి డిస్కస్ చేసి ఎక్కడెక్కడ ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఎక్కడ మనం ఐడెంటిఫై చేసుకుని ఇమీడియట్ గా కన్సల్ట్ అయ్యే వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఎగ్జిక్యూట్ చేయమని జూలై టెన్త్ లోపు మాక్సిమం వర్క్స్ అనేది కంప్లీట్ చేయమని చెప్పారు అక్కడ అక్కడ సజనాప్రొడ్యూసర్ ఇనీషన్ ఉంది అన్న అంటే ఎందుకేసారు సో అక్కడ ఏ రిఫర్ చేస్తున్నారంటే 2 సైజ్ నుంచి వాటర్ వస్తుంది సో ప్రపోజల్ నేను పెట్టాను సార్ ఏంటి ఆ ఎడ్యుకేషన్ తీస్తున్నామని చెప్పేయడానికి తెలియదాస్ట్ ఏ సి ఇన్స్టాల్సారు లేకపోతే హ్ ఇది ఐపినిని మీరు ఏదో ఎట్లా పడితే అట్ట ఎట్లా పడితే అట్ట చేసేసి క్లోజ్ చేసేస్తారా ఆ దుగ్గం ఎందుకే లేదు అది ఎందుకన్నా ఎట్లా వదిలిపెట్టేయారు ఆ జాబ్ని మీరు సరిచేయాలి కదా తారీఖు వన్ మంతా అక్కడ మనం జాతీయ కదా చె చెప్పారా ప్రాబ్లమ్ యాక్చువల్గా కలిసి అన్న మీరు రోడ్ అప్రోచ్ ఎక్కడ చెప్తారంటే మీ ఊళ్ళో ఎక్కడ ఎక్కడ నుంచి కదా కదా ఫ్రిడ్జ్ దాడేటప్పుడు ఇటు తూర్పు వైపు నుంచి అటు కడ వైపు నుంచి రెండు సార్లు ఈ సర్వీస్ రోడ్ చచ్చిపోతారా ఎవడన్నా తీసుకోవచ్చు ఎవరినైనా అడగచ్చు मेरे मेंटेनेंस अटूएंस हैं हां मतलब हमारा जेजे बने जैसे हमारा अटल रोड था बड़े मजेली शेड्यूल ये प्रकारा बॉटम रोड स्ट्रक्चर्स प्लांटेशन रिपेयर्स ऑफ द स्ट्रक्चर्स एंड रिपेयर्स ना रोड क्लीनिंग रिपेयरिंग ऑफ द स्ट्रक्चर्स अरे सर यू हैंडल फाइल रोड एंड द सेगमेंट रेस्ट पेंटिंग साइन बोर्ड्स डीडीड प्लांटेशन न्यू ఓని సర్ అలిష్న కారు చిముని ప్లాంటేషన్ కొక ముక్కన నాడేరా మీరు పన్నమేటి నారే సూపర్‌వైజర్ నేను చేస్తా హ నేను చేస్తా సర్ నుని హి మేడతాను అక్లో మిరనా పుడిచే సర్ అక్లో ఉంది ఎలా చూస్తారా ఫిజికల్ గా బ్రదలామ మీరు ఆర్యవగారు సొయంగా చెప్పి ఇక్కడ కొత్తి కార్లేజ్ పడండి ఆ ఇంటర్గేట్ రోడ్ మీద నాకన తప్పవా ఆయనకి దరత్వం అయిపోతుంది ఎక్కడ మార్క్ చేశారు మీరు పెయింటింగ్ ఎందుకు వేయలేదు మీరు పాత రోడ్ మీరు వేసింది కొత్త రోడ్డు పెయింటింగ్ చేసుకుంటే పెంచుకుంటే వేయలేదు రోడ్డు అనేది తర్వాత ఢిపోయినప్పుడు మీరు తర్వాత రెయిన్ సీజన్ వస్తుందని వచ్చినప్పుడు వర్షాలు వచ్చినప్పుడు మీరు చూసుకుని మార్క్ చేసి అవన్నీ ఫుల్ఫిల్ చేయగలరా ఎక్కడైతే దిగిపోతుందో ఎక్కడైతే నీళ్ళు స్టాండర్డ్ అయిపోతున్నాయో చిన్న చిన్న కాలాలు ఉంటాయి పెద్దలా అయితే సైడ్ కాలం బాగు చిన్నగా ఉంటాయి వాడికి తెలియదు వర్షం పడుతుంది కాబట్టి ధ్యానంలో వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతే బండి సైడ్ వెళ్ళిపోతుంది స్టీల్ కంట్రోల్ అవుతా ప్రమాదం జరుగుతుంది ఎవరు ఫ్యామిలీ పోతారు మన దేనికి పాత లక్షల డూర్ని ఇచ్చి వాడి సపోర్ట్గా మీరు ఎక్కడ నడిపిస్తున్నారా ఎక్కడైతే డ్రైన్ మొత్తం మీద ఆ పొలాల్లో వాటర్ పోయినా మీకే సంబంధం డ్రైన్ కట్టారు మీ మీ రోడ్డు నుంచి వచ్చిన వాటర్ అయినా మీకే సంబంధం

రోడ్డు మీద గేదెలు పొరుగులు రావు మేకలు రావు మనిషి దాటి ప్రమాదం జరుపుకున్నాను చూసుకోండి తీసుకెళ్లసింది మీరు తప్పులైతే ఎవరు బాగా ఎక్కువ మీరు ఇంతది అని

ఈ సొంతలు కాదు నా సొంతలు కాదు మీరు అభివృద్ధి పెట్టడం వల్ల నాకేమి పర్సనల్ ప్రాఫిట్ అంటుంది నేను ప్రజల కోసం నేను అడుగుతున్నాను మీరు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత అధికారులుగా మీకు మీకుంది మాతో మీరు అడిగించుకోకూడదు మాతో చెప్పించుకోకూడదు సార్ ఎంత బాగా చేశారేంటి అని మిమ్మల్ని సేవల దొరికి అభినందించాల్సింది పోయి అది కట్టినండి ఇది కట్టినండి ఆస్తి కాదు అది ప్రజల యొక్క ప్రాణాల కోసం అడుగుతాం వాళ్ళ ప్రమాదాలు దర్పణ ఉండడం కోసం అడుగుతాం వాళ్ళ కన్వీనియన్స్ కోసం అడుగుతాం గతంలో కూడా ఇంత గట్టిగా మాట్లాడనుంటే మీరు ఇంతగా కూర్చుండేది కాదు దేవుడు పడే బిజ్ లేదు నేను ఇప్పుడు క్రికెట్ కంప్లైంట్ ఇచ్చి ధర్నా జాక్రమాన్ని గొడవలు చేస్తే ఆయన దేశం చచ్చిన అప్పుడు ప్రపోజల్ పెట్టి లేని దాన్ని మళ్ళీ ఇచ్చారు అతను కట్టాడు డాక్టర్